Kukatpally JNTU యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన విద్యతో పాటు అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామని J N T U university vice chancellor pro Kishore Kumar Reddy వెల్లడించారు. ఈ మేరకు జేఎన్టీయూ గోల్డెన్ జూబ్లీ సెమినార్ హాల్లో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేఎన్టీయూ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత విద్యార్థుల భవిష్యత్తుపైన దృష్టి సారించామన్నారు. అదేవిధంగా జేఎన్టీయూ యూనివర్సిటీకి సంబంధించిన ఎనభై తొమ్మిది ఎకరాల హౌసింగ్ బోర్డు స్థలాన్ని ఇప్పటికే యూనివర్సిటీ లీజులోనే నడుస్తోందని, సాధ్యమైనంత త్వరగా వర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే హౌసింగ్ బోర్డు తొంభై కోట్ల రూపాయలకు పైగా లీజుకి చెల్లించామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులు త్వరగా వస్తే మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
We are planning to have every month one meeting, this kind of thing. So might not be lunch time, it will be evening tea time we can plan and the next month onwards. So uh, this is the plan we are executing the, the, the first kind of it. And I request uh, Honorable Vice Chancellor or media people uh, to initiate the uh, meet, sir.
In the past three months. And from your side, if you have any questions, either me or rector or registrar will try to answer your question. So thank you very much for your patient listening. So మీ పక్క నుంచి ఏమైనా ప్రశ్నలు, సజెషన్లు ఉంటే చెప్పండి. మేము ఈ పరిస్థితిలో ఏం చేస్తే, ఎలా చేస్తే బాగుంటుందో చెప్పండి.
New program or a coursework, we have to adhere to the A I C T E norms. Adhering to the A I C
Good afternoon అండి. యాజ్ వీసీ జేఎన్టీయూ, మా యూనివర్సిటీ ఈ ముందు మూడు సంవత్సరాల్లో నేను ఏం చేయాలని అనుకుంటున్నానంటే మూడు పాయింట్లు. ఒకటి ఒకటి demand side research, supply side research బదులుగా డిమాండ్ సైడ్ రీసెర్చ్. దానికి టైఫాక్ డాక్యుమెంట్ అనేది ఉంది. టైఫాక్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరంగా Technology Information Forecasting and Assessment Council వాళ్ళు ఏమి చేస్తే బాగుంటుంది దేశం రీసెర్చ్ అని ఆ డాక్యుమెంట్ ఆధారపడి twenty thirty five vision document ఉంది. దాంట్లో ఏం చేస్తే బాగుంటుంది దాన్ని బట్టి చేయదలుచుకున్నాం. రెండో విషయం, ఫండింగ్ ఛాలెంజెస్ స్టేట్ యూనివర్సిటీకు ఉన్నాయి. దానికని ఐస్టెమ్ అనే ఒక కాన్సెప్ట్, అట్లాగే ఐస్టెమ్ బదులు జేస్టెమ్ అంటే combination of all affiliated and autonomous colleges కలిసి మేము రీసెర్చ్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేసి కంబైన్డ్గా రీసెర్చ్ చేయదలుచుకున్నాం. మూడవది, ఈ ఛాలెంజింగ్ జాబ్ మార్కెట్లో ఎంప్లాయబిలిటీయే కాకుండా మేము స్టార్టప్ కల్చర్ని ప్రోత్సహించాలని అనుకుంటున్నాం.